సార్ ఒక విషయం తిరుపతి లాంటి పుణ్యస్థానంలో జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు బలంగానే ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చుకొని డివిజన్ తీసుకుని అభ్యర్థి ప్రకటిస్తారు ఊరికి ఎందుకంటే బీఫాం వచ్చే వరకు కూడా తిరుపతి రాజకీయాలు చాలా మారిపోయినాయి మనం చూసుకుంటాం అభ్యర్థి ప్రకటించి బీ ఫామ్లు మారిపోయిన రోజులు కూడా ఉన్నాయి అన్ని సర్వేలు ఉంటాయి ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ జనసేన పార్టీకి నేను కూడా రేసు అడుతున్నా కళ్యాణ్ గారు ఆశిస్తులే మా జిల్లా అధ్యక్షులు అడుగుతున్నారు టీడీపీ నలుగురు ఇంకా రావచ్చు సర్వేలు ఉంటాయి ఎవరు ఇవ్వచ్చు ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవాలి మా బాధ్యత ఏంది తిరుపతి మేము గెలిపించుకోవాలి ఇంతవరకు సీట్ కన్ఫామ్ అని చెప్పి ఇరు పార్టీలు ఎవరికైతే హామీలు ఇవ్వలేదు ఈ విషయం దయచేసి ఎవరు హామీలో చెందకండి ఎవరు ప్రలోభన వొంగ సీట్ అనేది కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఇదొకటి ఇష్యూ తీసుకొని ఇద్దరు ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి పలానాడు సీట్ ఇస్తున్నామని చెప్తే ఎవరికి సీట్ ఇచ్చినా మేము గెలిపించుకునే బాధ్యత మాది అంతే కానీ రేసు చాలా మంది ఉంటారు ఇక్కడ ఇతరు ముగ్గురు నుంచి రేసులో తప్పు కాదు ప్రయత్నించిన తప్పు కాదు సర్వేలు ఉన్నాయి మంచి జెండా చూస్తారు ఎవరు గెలుస్తారు తర్వాత ఇస్తారు అనేది దయచేసి కార్యకర్తలు రెండు రోజుల పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందొద్దండి దయచేసి పూలు బుకేలు సవాలు డబ్బులు వేస్ట్ చేయొద్దండి ఇంకా సమయం ఉంది ఆ సమయానికి ఇద్దరు పార్టీ అధ్యక్షులు చెప్పినప్పుడు మనం చెప్తాం ఖచ్చితంగా తిరుపతి గెలిచే సీటు ఖచ్చితంగా తిరుపతి మేము కొడతాం జనసేన టీడీ బాలసీ అభ్యర్థి ఇచ్చిన మేము కొడతాం మేము గెలుస్తాం ఈ రూమర్స్ పుకార్ నుంచి అక్కడ చక్కగా సోషల్ మీడియా జరుగుతుంటాయి రోజుకి ఒక అభ్యర్థి వస్తాడు అంటే ఎవరికి ప్రకటించలేదు ఎవరికీ హామీ కూడా ఇవ్వలేదు ప్రయత్నాలు మాత్రం జరుగుతున్నాయి ఒక పదహైదు రోజులు అభ్యర్థి కన్ఫామ్ చేసినప్పుడు ఇదే ప్రస్తుతంలో అందరం కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి అభ్యర్థి కోసం సాయ శక్తులు కృషి చేసి గెలిపిస్తాం మేమందరం ముందు రోజా నగిరికి అభ్యర్థి లేదు ఇప్పుడు రోజాకి నగిరిలో సర్వే చేస్తే వైసీపీ సర్వే ఇరవై వేలు ఓడిపోతుంది టీడీపీ సర్వే నలభై వేలు ఓడిపోతుంది వాళ్ళ కుటుంబం సర్వే చేసి యాభై వేలు ఓడిపోతుంది రోజాకి సీట్లు అభ్యర్థి లేదు ఈసారి మాకు అభ్యర్థి ఇప్పుడు ఇప్పుడే చెప్పాను కదా టీడీపీలో ఐదు మంది జనసేన ముగ్గురు ఉన్నారు రాష్ట్రం ఇట్టే ఉంది ప్రతి చోట అభ్యర్థులు పోటీ పోటీ పడుతున్నారు చాలా మంది పార్టీలు చేరుతున్నారు అభ్యర్థులు మాకు లేక కాదు మీకు అభ్యర్థులు లేక మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అభ్యర్థులు ఇప్పుడు నగరికి రోజాకి సీట్ లేదు ఆమె ఎన్ని బ్యాటింగ్ చేసినా ఎన్ని బౌలింగ్ చేసినా సీట్ లేదు